రాములవారు సీతమ్మ తల్లి కోసం వెతుకుతూ ఈ గుట్టపైకి వచ్చారని మీకు తెలుసా? అద్భుతమైన శిల్ప సౌందర్యం, తెలంగాణ ఖజురహో అనే పేరొందిన దివ్య ఆలయం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము హైదరాబాద్ నుంచి బాసర వెళ్ళే ట్రిప్లో మధ్యలో ఏమేమి దేవాలయాలు ఉన్నాయో అన్నీ మేము మీకు మా వీడియోల ద్వారా చూపిస్తున్నామండి. అందులో భాగంగానే ఈ బాసర ట్రిప్లో ఇంకో మరొక దేవాలయమైన డిచ్పల్లి శ్రీ కోదండరామస్వామి దేవాలయం అండి. ఈ దేవాలయాన్ని మనం తెలంగాణ ఖజురహో అని కూడా చెప్పవచ్చు. ఎంతో అద్భుతమైన శిల్ప సంపద కలిగిన ఈ డిచ్పల్లి శ్రీ రామాలయం. ఈ రామాలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించడం జరిగిందండి. జరిగింది ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఈ దేవాలయం. అద్భుతమైన శిల్ప సంపద కలిగిన ఈ ఆలయాన్ని తప్పకుండా చూడాల్సిందేనండి. మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ డిచ్పల్లి శ్రీ రామాలయానికి వెళ్తున్న మార్గంలోనే మనకు ఆంజనేయ స్వామి వారు స్వాగతం పలుకుతూ ఉంటారండి. మనం లోపలికి వెళ్తే మనం డిచ్పల్లి గ్రామానికైతే వెళ్ళొచ్చు. పదండి, ఈ ఆలయ విశేషాలేంటో తెలుసుకుందాం. సుగుణాభిరాముడి ఆలయాలు ప్రతి చోట కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఆలయాల్లో కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగి అపురూప శిల్ప సంపదతో వెలుగొందుతోంది ఈ డిచ్పల్లి రామాలయం. డిచ్పల్లి రామాలయం ఆధ్యాత్మికతతో పాటు శిల్ప సౌందర్యానికి ప్రతీక. ఈ దేవాలయ నిర్మాణం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇది ఎక్కడో లేదు, హైదరాబాద్ నుంచి కేవలం నూట అరవై కిలోమీటర్ల దూరంలో, అలాగే నిజామాబాద్ నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ డిచ్పల్లి రామాలయం. ఇదేనండి, మనం డిచ్పల్లి రామాలయం దగ్గరికైతే వచ్చాము. ఈ రామాలయానికి వెళ్ళాలంటే ముందు చూడండి స్వాగత తోరణం ఎంత అద్భుతంగా ఉందో. ఆధ్యాత్మికతకు శిల్ప సౌందర్యానికి ఆహ్వానం పలుకుతున్నట్లుగా అత్యంత రమణీయంగా చక్కని స్వాగత తోరణం మనకు దర్శనమిస్తుందండి. కింది నుండి గుట్టపై ఉన్న రామాలయాన్ని చేరుకోవడానికి నూట యాభై మెట్లు ఉంటాయి. మనమైతే ఆ మెట్లు ఎక్కి శ్రీ రామాలయాన్ని దర్శనం చేసుకుందాం పదండి. మనం ఇలా మెట్లు ఎక్కి ముందుకు వెళ్తుంటే ఒక కోట లాంటి నిర్మాణం కనిపిస్తుందండి. ఈ కోట లోపలికి వెళ్తే మనం డిచ్పల్లి రామాలయానికి వెళ్ళవచ్చు. చూడండి, మనం ఈ ద్వారం గుండా లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుందండి. చూడండి ఎంత పురాతనమైనదో మనకు అర్థమవుతుంది. మేము హైదరాబాద్ నుంచి బాసర వెళ్ళే ట్రిప్లో ఇది ఎనిమిదవ టెంపుల్ అండి, ఈ డిచ్పల్లి రామాలయం. మీరు కూడా తప్పకుండా బాసర వెళ్ళే రూట్లో ఈ ఆలయాన్ని సందర్శించి దర్శనం చేసుకోండి. మనం రాముల వారిని దర్శనం చేసుకునే ముందు విఘ్నాలను తొలగించే గణనాథుణ్ణి దర్శనం చేసుకుందామండి. తర్వాత మనకు నవగ్రహాలు కూడా కనిపిస్తాయి.
మనము ఇక్కడ నుండి ముందుకు వెళ్తే కాళీయ మర్దనం చేస్తున్న చిన్ని కృష్ణుడు కనిపిస్తాడండి. ఆ తర్వాత అక్కడి నుండి ముందుకు వెళ్తే అద్భుతమైన రామాలయం కనిపిస్తుంది. చూడండి, మనం డిచ్పల్లి రామాలయానికైతే చేరుకున్నామండి. చూడండి, ఎంత అద్భుతమైన శిల్ప ఆలయమో మనకు అర్థమవుతుంది. మన తెలంగాణ జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా అద్భుతమైన శిల్ప సౌందర్యం ఉన్న ఆలయంగా చెప్పవచ్చండి. చూడండి, నల్లరాతితో చేసిన శిల్పాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ డిచ్పల్లి రామాలయానికి కూడా ఒక చరిత్ర ఉందండి. రామయ్య తండ్రి సీతమ్మ తల్లి కోసం వెతుకుతూ వెతుకుతూ రాములవారు ఈ గుట్ట మీదికి చేరుకున్నాడని ఇక్కడి వారు చెప్పుకుంటూ ఉంటారు. అందుకే కాకతీయులు తమ పాలనా కాలంలో ప్రతి చోట శివాలయాలను నిర్మించారు. కానీ ఇక్కడ మాత్రం రాములవారు నివసించారని రామాలయాన్ని నిర్మించారు. ఇక్కడే ఈ కొండపైననే ఆంజనేయ స్వామి బాల్య రూపంలో రాముల వారికి పరిచయం అయ్యాడని చెబుతూ ఉంటారు. దాంతో ఆయనకు మన ప్రశాంతత దొరికిందని చెబుతూ ఉంటారు. అందుకే రాముల వారు ఇక్కడ నలభై ఐదు రోజులు ఆగాడని అంటారు. అందుకే ఇక్కడ శ్రీ రామాలయాన్ని నిర్మించారని చెబుతారు. ఇక్కడ మనము ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని తర్వాత రాముల వారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా మనకు బాల్య రూపంలో దర్శనమిస్తున్నారు. ఇక్కడ చూడండి, గర్భాలయం ముందు సింహద్వారానికి చాలా అద్భుతమైన శిల్పాలు మనకు దర్శనమిస్తాయండి. చూడండి, పై దాకా కూడా మనకు శిల్పాలు అనేవి కనిపిస్తాయి. పదండి, మనం శ్రీ రాముల వారిని దర్శనం చేసుకుందాం. ఈ రామాలయంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి నిత్య పూజలు అందుకుంటున్నారు సీతా సమేత రామయ్య తండ్రి. అప్పటి దేవాలయ ధర్మకర్త కీర్తిశేషులు గజవాడ చిన్నయ్య గారు ఈ ఆలయంలో ఉన్న విగ్రహాలను రాజస్థాన్ నుంచి తెప్పించి ప్రతిష్ఠింపజేశారంట. అంతేకాకుండా ఈ ఆలయానికి మెట్లు కూడా కట్టించారు. సీతా సమేత రాముల వారి దర్శనం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, గర్భాలయం ముందు ఉన్న సింహద్వారం మనం మెట్ల కింద చూసాం కదా, స్వాగత తోరణం ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా అదే విధంగా ఉంటుందండి. మనం అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది.
ఈ డిచ్పల్లి రామాలయం నిర్మించడానికి ఒక శతాబ్దం కాలం పట్టిందంటే చాలా అద్భుతమండి. అందుకే ఈ ఆలయంలో కాకతీయుల నిర్మాణ శైలితో పాటు జైనుల నిర్మాణ శైలి కూడా మనకు కనిపిస్తుంది. అద్భుతమైన శిల్ప సౌందర్యం చూడాలంటే తప్పకుండా ఈ డిచ్పల్లి రామాలయానికి అయితే సందర్శించాలండి. కానీ ఇది నిర్మించిన తర్వాత మహమ్మదీయుల దండయాత్రలో చాలా వరకు ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఇందులో కొన్ని శిల్పాలు కూడా మనకు ధ్వంసమై కనిపిస్తాయండి. ఈ ఆలయం పన్నెండు పదమూడవ శతాబ్దానికి చెందినదని ప్రచారంలో ఉంది. పూర్వం డిచ్పల్లికి కిలోమీటర్ దూరంలో దీక్షా నగరం అనే గ్రామం వద్ద వ్యాపార కేంద్రం ఉండేదంట. ఇక్కడ యుద్ధానికి సంబంధించిన సామాగ్రి అమ్మేవారు. వాటిని కొనడానికి వచ్చేవారు ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి ఈ దేవాలయాన్ని నిర్మించారని చెబుతారు. ఇంకో ప్రత్యేకమైన విషయం చెప్పాలండి, ఎక్కడా లేని విధంగా సంవత్సరానికి మూడు సార్లు స్వామివారి కళ్యాణం జరిపిస్తారంట. వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమితో పాటు మూడు సార్లు బ్రహ్మాండంగా కళ్యాణం జరిపిస్తారు ఈ ఆలయంలో. తెలంగాణ ఖజురహో అని ఈ దేవాలయాన్ని చెబుతూ ఉంటారండి. అద్భుతమైన శిల్ప సంపద మనం ఈ దేవాలయంలో చూడవచ్చు. అంతేకాకుండా ఈ దేవాలయానికి మరొక ప్రత్యేకత కూడా ఉందండి. కూర్మాకారంలో నిర్మించిన దేవాలయాలు మూడే మూడు ఉన్నాయి. అది ఒకటి శ్రీకాకుళంలో ఉంటే, రెండవది తిరుపతి దేవస్థానం, ఈ మూడవది డిచ్పల్లి రామాలయంగా మనం చెప్పవచ్చు. కూర్మాకారంలో మనకు కనిపిస్తుందండి, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయానికి దక్షిణాన ఒక కోనేరు కనిపిస్తుంది. ఆ కోనేరు కూడా చాలా అందంగా ఉంటుంది. ఇదేనండి ఆ కోనేరు. కోనేరు మధ్యలో చూడండి పదహారు కాళ్ళ మండపం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆలయం పక్కకి మనకు ఈ కోనేరు వ్యూ పాయింట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడు వాటర్ అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. వర్షాకాలంలో వస్తే మాత్రం చాలా నీటితో నిండిపోయి చాలా అద్భుతంగా ఉంటుందంట.
మేము హైదరాబాద్ నుంచి బాసర వెళ్ళే హైవేలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల వీడియోలు మేము మీకు మా ఛానల్లో అందించామండి. అవన్నీ వీడియోల లింకులు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయంలో మాఘ పౌర్ణమి రోజు రథోత్సవం జరుగుతుందంట. మాఘశుద్ధ త్రయోదశి రోజు స్వామివారి కళ్యాణం ఎంతో బ్రహ్మాండంగా జరిపిస్తారు. చూడండి, టెంపుల్ పైనుంచి చూస్తే ఈ ఊరు మొత్తం కనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉందో. స్వామివారి ఈ శ్రీరామాలయం ఎంతో అందంగా అద్భుతంగా ఉందండి. తప్పకుండా దర్శించాల్సిన ఈ డిచ్పల్లి రామాలయం. ఈ డిచ్పల్లి అద్భుత శిల్పాలయంగా పేరుగాంచిన ఈ రామాలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ రాములవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.